పాయసాన్నము కన్నను పాలకన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం, పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, ఈ వీడియోలో పక్కి వెంకట నరసింహ కవి గారు రాసిన కుమారి శతకంలోని పద్యాలను సంక్షిప్త భావంతో తెలుసుకుందాం. కుమారి శతకమును వీడియోల రూపంలో చేయుటకు సహకరించిన శ్రీమతి శ్రీ కామసాని రెడ్డెమ్మ, విశ్వనాథరెడ్డి గార్లకు కృతజ్ఞతాభివందనములు. నా సాహితీ ప్రస్థానంలో ఆర్థికంగా హార్దికంగా నన్ను వెన్నంటి సహకరిస్తున్న మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. పక్కి వెంకట నరసింహ కవి గారు రాసిన కుమార కుమారి శతకాలలోని నీతులు ఆనాటి సామాజిక పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని చెప్పినవి. వీటిలో కొన్ని ఇప్పుడు వింతగా తోచవచ్చు. అటువంటి వాటిని విస్మరించి మంచి నీతులను ఆచరించే ప్రయత్నం చేద్దాం. ధనహీనుడైన కడు దుర్జనుడైన కురూపి అయిన జారుండైనన్ విను పాపి అయిన నెప్పుడు తన పతియే తనకు దైవతంబు కుమారీ. ఓ కుమారి, భర్త పేదవాడైనప్పటికీ చెడ్డవాడైనప్పటికీ అందంగా లేకపోయినను వ్యభిచారి అయినను పాపాత్ముడైనను స్త్రీలకు భర్తయే దైవంతో సమానమని తెలుసుకొనుము. ధనవంతుడైన ఎప్పుడు పెనిమిటి చిత్తం బెరింగి పెన్లాము మెలంగును, లేమి మెలంగ నేర్చిన వనితకు లోకమున వన్నెవచ్చు కుమారీ. ఓ కుమారి, భర్త ధనవంతుడైనప్పుడు భార్య అతని మనసుకు నచ్చినట్లు నడుచుకుంటుంది. కానీ భర్త పేదరికంలో ఉన్నప్పుడు కూడా భర్త మనస్సుకు నచ్చినట్లు నడుచుకునే స్త్రీ ఈ లోకంలో గొప్ప కీర్తిని పొందుతుంది. తల్లిదండ్రులన్నదమ్ములు తులతూగగ నిమ్ము పసిడితోనైనను వారల ఇంట సతతముండుట వెలదికి మర్యాదగాదు వినవే కుమారీ. ఓ కుమారి, తల్లిదండ్రులు అన్నదమ్ములు గొప్ప ధనవంతులైనప్పటికీ వారి ఇంటిలో ఎక్కువ కాలం ఉండుట ఆడవారికి మర్యాద కాదు సుమా. కడుపార కూడు కూరలు తొడవులు వస్త్రములు మిగుల దొరకవనుచున్ తావడితనమున పెనిమిటితో నెడబాసి చరింపగూడదెప్పుడు కుమారీ.
ఓ కుమారి, భర్త దగ్గర తన కోరికలు తీరవని, అతని వద్ద పంచభక్ష పరమాన్నాలతో కడుపు నిండదని, కావలసిన రంగురంగుల వస్త్రాలు లభించవని, కూడు దొరకదని అనుకొని తొందరపడి అతన్ని వదిలేసి జీవించడం మగువలకు మర్యాద కాదు. ఈ సమాజం చిన్నచూపు చూస్తుంది సుమా. పతికత్తకు మామకు సమ్మతిగాని ప్రయోజనంబు మానగవలయున్ హితమాచరింపవలయును బ్రతుకునకొక వంకలేక పరగు కుమారీ. ఓ కుమారి, భర్తకు అత్తమామలకు ఇష్టం లేని పని చేయవద్దు. వారికి నచ్చిన పనులు చేసి జీవితంలో మచ్చ లేకుండా బ్రతకవలయును. పోకిల్లు పోక పొందికన్ ఆకులలో పిందెరీతి నడకువగాన్ ఎంతో కలసి మెలసియుండిన లోకములోపలను తా వెలుంగు కుమారీ. ఓ కుమారి, ఏది పడితే అది వాగకుండా ఆకుల మధ్యలో పిందెవలే అణకువగా ఉండి అందరితో కలసిమెలసి ఉన్నప్పుడే లోకంలో గొప్ప పేరు ప్రఖ్యాతులు లభిస్తాయి. అత్తపైన్ మరదలిపై నెత్తిన కోపమున బిడ్డ నేర్పించుటకై మొత్తిన తనకే కీడగు చిత్తములో దీని చింతసేయు కుమారీ. ఓ కుమారి, అత్త మీది కోపమును మరదలు మీది కోపమును బిడ్డల మీద చూపించి వారిని కొడితే నష్టపోయేది నువ్వే అని తెలుసుకొని నడుచుకొనుము. మృతి అయినను బ్రతుకైనన్ పతితోడనే సతికి చెల్లు పతిబాసిన బ్రతుకొక బ్రతుకా జీవన్ మృతిగాక వధూటికెన్న నిధియు కుమారీ. ఓ కుమారి, చావైనా బ్రతుకైనా స్త్రీకి భర్తతోనే అనే విషయం తెలుసుకొనుము. మగని ప్రియమబ్బెననుచును తెగ నీలిగి ఇంటి వారి దిగద్రొక్కుచు దుండగురాలై తిరిగిన సరి మగువలలో నిదియ తప్పు మాట కుమారీ. ఓ కుమారి, భర్త ప్రేమగా చూసుకుంటున్నాడని గర్వంతో ఇంట్లో వారిని చులకన చేసి చూడడం చాలా తప్పు.
జిఆర్ ఆస్ట్రాలజీ ఆన్ ఫోన్ అత్యుత్తమ స్థాయిలో జాతక పరిశీలన చేసి పరిష్కారములు చెప్పబడును. వంద శాతం ఖచ్చితత్వముతో జాతిరత్నము మీరు ఏది ధరించవచ్చునో చెప్పబడును. వివాహ జాతక పొంతన, శుభ ముహూర్తములు, న్యూమరాలజీ, వాస్తు విషయముల గురించి వెంటనే వెంకట్రామయ్య గారిని సంప్రదించండి.